హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. ఇది జ్ఞానజ్యోతి, ఇది జీవజ్యోతి, రెండు జ్యోతులు అన్నమాట. అంటే విత్తడిలో కానీ, రాగిలో కానీ, పంచలోహంలో కానీ, వెండిలో కానీ, ఇంకా ఏదైనా విలువైనటువంటి ఇతర లోహాలలో కానీ, అంటే ఇనుములో కాకుండా, ఇనుములో ఇనుములో కాకుండా అథవా ఇప్పుడు వస్తుంది కదా లోహం స్టీల్ అనేది కాకుండా వేరే ఏదైనా లోహాలలో, అంటే పంచలోహం కానీ, రాగి కానీ, విత్తడి కానీ. ఎక్కువ ఆచారంలో ఉండేది రాగి, విత్తడి, వెండి మూడు. దీన్ని విష్ణు దీపం అంటాం. ఈరోజు వచ్చి ద్వాదశి, యోగిని ఏకాదశి. యోగిని ఏకాదశి నిన్న గడిచిపోయింది నాయనలారా. యోగిని ఏకాదశి నిన్న గడిచిపోయింది. యోగిని ఏకాదశి తరువాత వచ్చేటువంటి ద్వాదశిలో అంటే యోగాలు సిద్ధిస్తుంది. అంటే మౌనం, మాట్లాడకుండా ఉండటమే యోగం. అట్టి యోగం లోపల అర్థమైన ప్రాణజ్యోతి, జ్ఞానజ్యోతి ఈ రెండు జ్యోతులు కలిపితే ఇది విష్ణు దీపం అంటాం. ఈ విష్ణు దీపాన్ని కాశీ లోపలగాన పెట్టి విష్ణు సహస్రనామాన్ని గాన చదివితే చాలా గొప్పది. ఇప్పుడు నేను చదువుతా, విష్ణు సహస్రనామం చదివి మీకు వినిపిస్తా. దయచేసి నిదానమైతుంది అథవా లేట్ అయిపోతుంది అనుకోకుండా తినేసి మూతికి తుడుచుకుని, మూతి తుడుచుకుని, ముడ్డి తుడుచుకుని వెళ్ళిపోయేటువంటి ఒకట ఇప్పుడు ఏమరా ఉంది అంటే అంతా దైనందిన జీవితంలో urgent urgent fast food, fast ప్రయాణము, ఫాస్ట్ జీవితము అనేది కాకుండా ఆ ఫాస్ట్ అనేది తగ్గించి ప్రజెంట్ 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 అనేది పెట్టుకుంటా. ప్రజెంట్ ఇది విష్ణు దీపం. దీని గురించి చాలా రోజుల నుంచి మీకు కుతూహలాన్ని కలిగిస్తాను. ఇదే విష్ణు దీపం. ఈ దీపాన్ని మీరు ఏమైతే తిండికి నూనె వాడతారో ఆ నూనె, నెయ్యి వాడితే నెయ్యి, పల్లీల నూనె వాడితే పల్లీలు, నువ్వుల నూనె వాడితే నువ్వుల నూనె, లేదంటే మస్టర్డ్ ఆయిల్ అంటాం, సాసు గింజల నూనె, లేదో కొబ్బరి నూనె. అంటే మీరు ఏదైతే తింటారో ఆరోగ్యకరానికి తృప్తిగా ఆ నూనెను దీపంగా వాడటం ఆనవాయితీ. ఇందులో స్వామి ఏ నూనె వాడితే మంచిది, ఏ నూనె వాడితే చెడ్డది, మళ్ళీ ఎన్ని వత్తులు వేస్తే చెడ్డది, ఎన్ని వత్తులు వేస్తే మంచిది అంటే అన్ని ప్రశ్నలే అయిపోద్దండి మీకు. అందుకే చిక్కు లేకుండా ప్రశ్నను విడిపించేసి చెప్తా ఉన్నా. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. దీన్ని ముందు చెప్పేదానికే ఎక్స్ప్లెయిన్ మీకు కొంచెం టైం పడుతుంది. ఒకటి జీవజ్యోతి అంటే ప్రాణానికి జ్యోతి, ఒకటి జ్ఞానానికి జ్యోతి. అంటే ప్రాణం బాగుండి మంచి జ్ఞానం బుద్ధి ఉంటే ప్రపంచంలో ఎవడు ఏం ప్రశ్న వేసినా దానికి సమాధానం చెప్పవచ్చు. మనము చెప్పేటువంటి ప్రశ్నకు ఎవడు కానీ జ్ఞాని కూడా సమాధానం చెప్పలేడు అనరాదు. కానీ కరాలి వయలు వాక్కు బంధువు అని అంటే కాళికాదేవిని కనుక తప్పిస్తే కాళికాదేవిని తప్పించేటువంటి వాడు ఎదుటి వాడిని అర్థమైన వాగ్బంధన చేసేస్తాడు, సభాకట్టుని చేస్తాడు. ఇది ఉంది సభాకట్టు. కాకపోతే అది మంచికి ఉపయోగించాలి, చెడ్డకు ఉపయోగించరాదు సుమా. మంచికి మంచికి అంటే సభాకట్టు. ఎదురాళిని మనం నోరు ఎందుకు ముయించాలంటే వాడు శత్రువయ్యి రాక్షసుడయ్యి దేశాన్ని కానీ సౌభాగ్యాన్ని కానీ సౌభాగ్యవతులను కానీ సామ్రాజ్యానికి ఏదైనా లోటుపాట్లు తెచ్చేటట్టు మూర్ఖపు రాజు, మూర్ఖపు మంత్రి, మూర్ఖపు భక్తుడై ఉంటే వాడి నోరు కట్టించడానికి అర్థమైన వాక్కు బంధనం అంటారు, సభాకట్టు అంటారు. ఇవన్నీ ఎందుకు చెప్తానంటే ఈ విష్ణు దీపాన్ని గాన పెట్టి ఎవడైతే తప్పిస్తాడో వాడికి ఖండితంగా అర్థమైన జ్ఞానోదయం అయిపోతుంది. విష్ణు సహస్రనామంలో ఎంత కఠినమైనటువంటి శ్లోకాలు ఉన్నాయంటే నోరు సామాన్యమైనటువంటి విద్యావంతుల కంటే తెలుగు పండితులు కూడా నోరు తిరగనటువంటి కఠినమైనటువంటిది ఉంది. కానీ కష్టపడుకుని ఏదో ముసలివాణ్ణి కదా అంటే వయసులో ఉండేటప్పుడు నేలకి తిరుగుతుంది అంటే దేహం పనిచేస్తుంది, బుద్ధి పనిచేస్తుంది. వయసు అయిపోయిన తర్వాత ఆ దేహం మడలిపోతుంది కదరా నాయన, గుర్తుపెట్టుకోవాలి. అసలు పళ్ళు పడిపోతే వాడు మంత్రానికి పనికిరాడు, వాడికి మంత్రాలు పలకవు, వాడికి మంత్రాలు వస్తాయి కానీ మంత్రాలు పలకవు. ఆ తర్వాత జగద్గురువులకు సమస్తము ఎరుకై ఉంటుంది, అంటే ప్రపంచమంతా తెలిసి ఉంటుంది. కానీ వాళ్ళే స్వయంగా ఎక్కడా ప్రతిష్టాపనలు చేయరాదు, కార్యక్రమాలు చేయరాదు, వాళ్ళు ఏ మంత్రాలు చెప్పరాదు. అంటే వేరే వాళ్ళు చెప్తుంటే దాన్ని గమనించవచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి. అంటే గురువులను నేను దండించుట, వాళ్ళను పరీక్షించుట కానే కాదు, అంటే లోకానికి చెప్పడం అన్నమాట ఇది. అంటే గురువులు చెప్పరా? ఆయన చెప్పచ్చు, చెప్పకపోవచ్చు, ఎందుకంటే ఆయన గురువులు కదా. కాబట్టి మనకు పీఠాధిపతులు మఠాధిపతులు కూడా విద్యావంతులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఎవరినైనా కానీ శిష్యుల్ని భక్తుల్ని పెట్టి అక్కడ ఏదైనా యాగాలు చేసేటప్పుడు ఆయన గురుత్వంగా లోపల తప్పించుకుని ఆశీర్వాదాలు మాత్రమే చేయాలి. ఇది ఎందుకు చెప్తాను నేనంటే ఈ మధ్యలో నాకు నవ్వు వస్తుంది అనమాట. కొంతమంది పీఠాధిపతులు మఠాధిపతులు అని చెప్పి వాళ్ళ కార్యక్రమాలంతా చేసేస్తూ ఉంటారు, పౌరోహిత్య కార్యక్రమాన్ని. అది తప్పు, చేయకూడదు. చేయకూడదు అంటే నేను వాళ్ళని దండించేటటువంటి వాడు కాదు. వేదవ్యాసులు, ఈశ్వరుడు, బ్రహ్మ, విష్ణువు అంటే దేవలోకాలు అంటే స్వర్గంలో జరిగేటువంటి ఒక తంతులు అవన్నీ కూడా, కానీ అది మనకి ఇచ్చినారు. ఇక్కడ కూడా స్వర్గం ఉంది, అంటే దీన్ని భూతల స్వర్గం అంటాం. ఏ పిల్లగానికి తల్లి తండ్రి చక్కగా ఉంటారో, ఏ వయసులో ఉండేవాడికి మంచి భార్య వస్తుందో, ఎవరికి మంచి ఆరోగ్యమైనటువంటి బిడ్డలు పుడతారో, ఇంకా ఎవరికైతే ఒక తరహా మంచి కుటుంబం ఉంటుందో, మంచి స్నేహితులు ఉంటారో, మంచి ఆరోగ్యం ఉంటుందో, వాడు చిన్నతనంలో చదువుకునేది నాకు అవకాశం ఉంటుందో, చదివిన తర్వాత ఉద్యోగం వస్తుందో, ఉద్యోగం వచ్చిన తర్వాత మంచి భక్తి కలుగుతుందో, భక్తి కలిగిన తర్వాత వాడు దేవుణ్ణి పూజలు చేస్తాడో, ఆ పూజ పునస్కారం చేసిన తర్వాత వాడికి ప్రాప్తమైనటువంటి పుణ్యాన్ని, ఆ యొక్క ఐశ్వర్యాన్ని, ఆ యొక్క తిండి తీర్థాల్ని, వస్త్రాలను, ధనేతరమైనటువంటి ఒక శక్తి సౌకర్యాలు, వెలవాడేటువంటి వస్తువులు మళ్ళీ పది మందితో పంచుకుంటాడో, ఎవడైనా అడిగితే ఇస్తాడో, ఎవడైనా ఇస్తే తీసుకుంటాడో, అంటే ఇచ్చి పుచ్చుకొనుట, వినిమయం చేసుకొనుట, ఇవన్నీ కూడా విష్ణు దీపానికి వచ్చేటువంటి లాభాలు.
అదృష్టాన్ని. ఈ పొద్దే ఎక్కువైపోతుంది కాబట్టి చూడండి, దీన్ని రెండు ఎపిసోడ్లుగా చేస్తా. ఈరోజు పీఠిక, రేపు విష్ణు సహస్రనామాన్ని సంకల్ప సిద్ధిగా చెప్పి మీకు చెప్తా. అంటే త్రయోదశి, ద్వాదశి అయిన తర్వాత త్రయోదశి గుర్తుపెట్టుకోవాలి. ఏకాదశి చాలా గొప్పది, ద్వాదశి చాలా గొప్పది, త్రయోదశి కూడా చాలా గొప్పది. ఇదే విష్ణు దీపం చూసుకోండి, ఇక్కడ కనిపిస్తుంది విష్ణు దీపాలు కనిపిస్తున్నాయా? విష్ణు దీపం ఒకటి జ్ఞానజ్యోతి, ఒకటి జీవజ్యోతి, ఒకటి జ్ఞానజ్యోతి, ఒకటి జీవజ్యోతి. అంటే తామ్రంది రాగి పాత్ర కింద ఉంది అన్నమాట. అంటే ఏమి రక్షా పాత్ర. పైన తైలం పెట్టి వత్తులు వేసి అంటించడానికి పంచలోహ పాత్రలు అన్నమాట. ఆ పంచలోహ పాత్ర లోపల జ్ఞానజ్యోతులు ఎట్లా ఉంటుందంటే ముద్దుగా రెండు ముత్యాలు నిలుచుకున్నట్టు ఉంటుంది అన్నమాట. అందులో సప్తఋషి మండలమే కనిపిస్తుంది. మొత్తం ప్రపంచంలో ఉండేటువంటి ఇంద్రధనస్సు అంటే సప్తరంగులు కనిపిస్తుంది. ఇందులో సప్తస్వరాలు కనిపిస్తుంది. సప్త నదులలో అంటే సప్త నదులలో తీర్థం తాగిన స్నానం చేసిన ఏ పుణ్య ఫలితం వస్తుందో ఈ దీప దర్శనం నుంచి మీకు ఆ పుణ్య ఫలితం వస్తుంది. ఇదా ఇక్కడ దత్తాత్రేయ స్వాములు వారు ఉన్నారు, కృష్ణుడు ఉన్నాడు. ఇదా ఇక్కడ లలితాదేవి ఉంది. ఇదా ఇక్కడ సిద్ధేశ్వర స్వామి ఉన్నాడు. ఇక్కడ అనఘామాత జతలో. అర్థమవుతుందంటారా? శివానుగ్రహ ప్రసాద సిద్ధిస్తూ మేమే భారద్వాజ ఆశ్రమం అనబడేటువంటి కుటీరంలో ఉండేటువంటి స్వామీజీలం. విష్ణు దీపాన్ని గురించి ఎన్నో రోజుల నుంచి చెప్తాను చెప్తా వచ్చినాను కదా. విష్ణు దీపం అనేది ఒకటి జ్ఞానజ్యోతి, ఒకటి జీవజ్యోతి. అంటే ప్రాణానికి ఒక జ్యోతి, జ్ఞానానికి ఒక జ్యోతి. ఈ రెండు దీపాల్లో అంటే కింద ఉండేటువంటి ప్రమిత రాగిది, మళ్ళీ గుర్తు చూసుకోండి. కింద ఉండేటువంటి ప్రమిత, ఈ ప్రమిత రాగిది, పైన ఉండేటువంటి ప్రమిత అర్థమైన ఈ పంచలోహాల్లో ఇది మీరు ఏమి తింటారో అది. మీరు నెయ్యి తింటారు, శనగ నూనె తింటారు, కొబ్బరి నూనె తింటారు, నువ్వుల నూనె తింటారు, సాసుల నూనె తింటారు, ఇంకేదన్నా ఒక తర పొద్దు తిరగడ పువ్వ ఏదైనా గింజలు ఉంటుంది అనమాట, తైలం వచ్చేటువంటి గింజలు. అంటే మీకు ఎంత విశదీకరించి చెప్పినానంటే చూసినారు కదా. ఇట్లా ఒకటి ప్రాణజ్యోతి, ఒకటి జ్ఞానజ్యోతి. నాయనలారా అర్థమైన ఈ జ్ఞానజ్యోతికి ప్రాణజ్యోతికి అర్థమైన పరమేశ్వరుడు సాక్షి, పరమేశ్వరుడు సాక్షి, ఈశ్వరుడే సాక్షి. అంటే ఈశ్వరుడు సాక్షి అంటే అర్థమైన వాడికి ఒళ్ళంతా పాములు ఉంటుంది, పాములు విషపూరితమై ఉంటుంది. అంటే విషపూరితమైనటువంటి పాములు వేసుకునేటువంటి ఈశ్వరుడు మృత్యుంజయుడు. అంటే మృత్యువుకే భయం పెట్టేవాడు, మృత్యువునే చంపేసేటువంటి వాడు. ఆ మృత్యుంజయుడి యొక్క శక్తిని జ్ఞానజ్యోతి అంటారు, జీవజ్యోతి అంటారు.
అంటే ఈశ్వరుడు కొదవ, ఈశ్వరుడు ఇస్తే ఏది కొదవలేదు, ఆయుస్సు కొదవలేదా, ఆరోగ్యాన్ని కొదవలేదా, ఐశ్వర్యాన్ని కొదవలేదా? ఎంతో మంది నాకు తెలిసినంత వరకు ఏదో మంత్రాలు పట్టుకుని తపస్సు సాధనలు అంటే నేను కాదని చెప్పను, కానీ జీవితకాలం అంతా సాధించి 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 ఆస్తి పెట్టిన తర్వాత అప్పటికి మన ఆయుస్సు కరిగిపోతుంది. అప్పుడు ఇంకా మనం సాధించి ఆ ఆస్తి కూడబెట్టిన దానికి మళ్ళీ దాన్ని ఎవరికి ఇస్తాం, ఏం చేస్తాం? జరగదు. కాబట్టి యద్భావం తద్భవతి. మన చేతిలో పది రూపాయలు ఉంది, పాతిక రూపాయలు ఉంది, వంద రూపాయలు ఉంది, వెయ్యి రూపాయలు ఉంది, లక్ష రూపాయలు ఉంది, కోటి రూపాయలు ఉంది. నేను నైనా విద్యావంతులకు విద్య నేర్పించడానికి కాదు ఈ మాటలు, విద్య లేని మూర్ఖులకు మాత్రమే ఈ విద్య. విద్య ఉండేటువంటి వాళ్లకు, బుద్ధి ఉండేటువంటి వాళ్లకు, గురువులు ఆశీర్వాదం ఉండేటువంటి వాళ్లకు, సాధకులకు నా విద్య కాదు. ఓనామాలు రాని వారికి, కడుపుకు తిండి లేని వారికి, దేహానికి మానం మూసుకునే దానికి లజ్జావిహీనంతో వస్త్రం అని అంటే సిగ్గుమానం లేకుండా అర్ధనగ్నంగా ఉండేటువంటి ఆడపిల్లలకు మగపిల్లలకు వస్త్రదానం చేసేదానికి, అథవా అది కూడా గతి లేని వాళ్లకు, ఆ తర్వాత ఏమీ ఓనామాలు లేని వాళ్లకు, పీఠాధిపతులు మఠాధిపతులు అస్పృశ్యులుగా దగ్గర చేర్చకుండా ఉండేటువంటి వాళ్లకు నా ఈ మాటలు దాదాపుగా అంటే పెద్దవాళ్లను వెక్కిరించుటే కాదు, నా భావం తెలుసుకోండి. ఇప్పుడు అందరూ హై క్లాస్ పీపుల్స్. ఇప్పుడు మీరు ఏమన్నా నా మినిస్టర్నో, ఒక హీరో హీరోయిన్నో, ఒక కలెక్టర్నో, ఒక కమిషనర్నో, ఒక గొప్పవారినో, అథవా హిమాలయాల్లో తపస్సు చేసినటువంటి స్వామీజీలో సామాన్య ప్రజ డైరెక్ట్గా చూడటం లేదు, కుదరదు కాక కుదరదు. కానీ అటువంటి యొక్క శక్తిని అంటే రాజును కానీ మంత్రిని కానీ హిమాలయాల్లో తప్పించినటువంటి వాళ్ళు కానీ, ఇప్పుడు మనకు సృష్టి లోపల పంచపీఠాలు ఉంది. ఈ పంచపీఠాల లోపల ఉండేటువంటి గురువుల్ని ఎవరైనా చూడవాలి, నమస్కారం చేసుకోవాలి, వాళ్ళ దర్శనం స్పర్శనం కావాలి, వాళ్ళ దగ్గర ఫలవంత అక్షింతలు కావాలంటే దొరకని వారు ఎవరైనా ఉంటే వాళ్ళు నా దగ్గర అంతకన్నా గొప్పవాడని కాదు, అవునా కాదా అని మీరు కానీ ఆలోచన చేస్తే మీకు నిదానంగా తెలుస్తుంది. ఎవరిని కించపరచడానికి కాదురా నాయనలారా. అంటే అందరికీ గురువు ఉన్నాడని, అందరికీ ఈశ్వరుడు ఒకడే దేవుడని, అందరికీ ధర్మం సనాతనం అంటే నిజాన్ని చెప్తుందని, నిజాన్ని పంచుతుందని, అదృష్టాన్ని పంచుతుందని కాశీలో నేను తపస్సు చేస్తూ ఉండేటువంటి ఒక తరహా ముసలి బ్రాహ్మణుగా అఘోర జపాలు చేసి అఘోర తంత్ర విద్యలన్నీ కూడా నేర్చుకుని ఆకర్షణలు వికర్షణలు మారణాలు అన్ని కూడా విద్యలు నేను నేర్చుకున్నా. కానీ అవేమీ స్వార్థానికి చెయ్యకుండా దేశ సౌభాగ్యానికే భక్తుల కోసం ఇది చెయ్యొచ్చు అని చెప్పి గురువుల నుంచి నేను తీసుకుని హిమాలయాల్లో ఒక ప్రాంతం కాదు, పేర్లు చెప్పం చెప్పలేం, అన్ని ప్రాంతాల నుంచి తపస్సు చేసుకుని అర్థమైన మళ్ళీ ఇప్పుడు కాశీ లోపల, అంటే కాశీలోనే పర్మనెంట్ పురావాసం, ఎక్కడ పుట్టి ఎక్కడ పెరిగినా కాశీలోకి వచ్చి చచ్చిపోవాలని చెప్పి కాశీలో తప్పించేటువంటి వాళ్ళ ప్రపంచమంతా ఉంటారు. అందులో నేను కూడా ఒకడిని. కానీ హిమాలయాల్లో తపస్సు చేసి కాశీలో ఉంటాను. నా గురించి అవగాహన మీకు చెప్పడమే ఈరోజు పీఠిగా మారిపోయింది. విష్ణు దీపాన్ని మీకు చూపించాను, విష్ణు దీపాన్ని గురించి చెప్పాను. రేపు మీకు విష్ణు సహస్రనామాన్ని చెప్పి సంకల్పాన్ని చెప్తాను. Manikarnika dot K dot Sudhakar Swamiji YouTube channel లోపల ఉండేటువంటి ప్రతి భక్తునికి పేరు పేరు మీద మా ఆయుస్సు ఆరోగ్యాలు, అంటే మా ఆయుస్సు ఆరోగ్యాలు అంటే మా తపస్సు చేసినటువంటి ఆయుస్సులు ఆరోగ్యాలు వాళ్ళ ఇష్టకామ్యార్థ సిద్ధి గుర్తు పెట్టుకోవాలి మీరు. ఇష్టకామ్యార్థ సిద్ధి, త్వరిత కామ్యార్థ సిద్ధి మీకు సొంతమవుతుంది. ఎప్పుడు మీరు తప్పించినా, అర్థాత్ మీరు మమ్మల్ని నమ్మి మా తపస్సును మీరు తీసుకున్న రెండు ఉంది అన్నమాట వెసులుబాటు. మీరే చేసుకున్నా సంతోషమే, మీరు చేసుకోలేని పరిస్థితుల్లో మీకు తోచిండేటువంటి భిక్ష మా మీద వేసి దండం పెట్టి నమస్కారం పెట్టి నమ్మకం పెడితే కూడా మా తపస్సులు మీకు చేరిపోతుంది. ఎట్లా అంటే ఇప్పుడు శాటిలైట్లో నుంచి మీరు అర్థమైన మొబైల్, ఆండ్రాయిడ్ సెట్లు, విమానాలు, జట్లు, జాకెట్లు అంటే ప్రపంచమంతా తిరుగుతున్నారు కదా. పైన ఇప్పుడు కింద భూమి మీద ఎంత ట్రాఫిక్ ఉందో ఆకాశం కూడా అంత ట్రాఫిక్ చేశారు. ఉపగ్రహాల్లో, గ్రహాలలో, ఈ విమానాలలో, హెలికాప్టర్లో దేశాన్ని దేశాన్ని కనుక్కోవడాల్లో అథవా ఒకరినొకరు గెలుచుకోవడాల్లో ముంచి మూలగొచ్చలు పెట్టడాలు ఎన్నో ఉంది. ఇవంతా ఎందుకు చెప్తానంటే కోపంగా చెప్పడం లేదు, శాంతంగా, సమాధానంగా, ప్రశాంతంగా చెప్తాను. ఈ పోస్ట్ పెద్దదైతే కూడా దయచేసి మన్నించగలరు. నిదానంగా ఒకటికి పదిసార్లు ఆలోచించి చూడగలరు. మీకోసమే, భక్తుల కోసమే. అంటే అందరిలో దేవుడు నాడయ్యా సమానం, అన్ని జాతుల్లో అన్ని భాషల్లో దేవుడు నాడు సమానం. కానీ మంచిని చెప్పేవాడు, మంచిని పంచేవాడు దైవమానవుడు గురువై ఉంటాడు. ఆ మంచికి అడ్డం వచ్చేవాడు, మంచిని చెప్పకుండా దాచేవాడు, నేను గొప్ప అనేవాడు, అస్పృశ్యత చూపించేవాడు, అంటే డబ్బులు ఇస్తేనే పాదపూజ, డబ్బులు ఇస్తేనే మా దర్శనం, డబ్బులు ఇస్తేనే మా దర్శనం అనేటువంటి దుర్మా అంటే అనరాదు కానీ అటువంటి దుర్మార్గపు బుద్ధులు ఉండేటువంటి వారి దగ్గరికి పోతే మీకేం కడుపు నిండుతుంది, మీకేం కోరికలు తీరుతుంది? హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. కొంతమందికి బాధ కలగచ్చు, కానీ మన్నించగలరు పెద్దలందరూ కూడా, సాధకులందరూ కూడా, గురువులు కూడా, పీఠాధిపతులు కూడా, స్వామీజీలు కూడా, అందరూ కూడా. అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అనరాదు కానీ పశుపక్షాలు అంటే చతుష్పాద జంతువులు మనకు పాలిచ్చి ప్రాణం పెట్టి అమ్మలా కాపాడేటువంటి జంతువుల్ని కూడా కోసుకుని విదేశాలకు అమ్మేస్తూ ఉన్నారు అంటే మన ఎంత మాత్రం ఉంటుంది? ఇది చెడ్డ ఒకటి. రెండు, మన దేశంలో మన మనుషులే అర్థమైన మన స్వామీజీలే మన స్వామీజీలే మన ధర్మంలోనే మన పీఠాలలోనే ఒకరి మాట ఒకరికి లేదు. వాళ్ళు వేరే మేం వేరే అని చెప్పుకుంటారు కదా, ఇంకా ఎంత మాత్రం సౌకర్యం ఉంటుంది? వాళ్ళే నోరు విడిచి మేం వేరే మేం వేరే అని చెప్పుకునేటప్పుడు ఇది పనికిరాదన్నమాట. సర్వే అంటే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం మమ. విష్ణు దీపానికి మూలం ఏమిరా ఉందంటే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం మమ అహం త్వా సర్వపాపేభ్య మోక్షయిష్యామి చ మాసుచ. మీరు నన్ను తిట్టినా మీకే, మీరు నన్ను పొగిడినా మీకే, పది రూపాయలు నాకు దక్షిణ భిక్షం పెట్టినా అది మీకే అక్షయమైపోవుగాక. ఎవ్వాడు నన్ను ఏ దృష్టిలో చూస్తే వాడికి అది అక్షయం అయిపోతుంది. మంచిగా చూస్తే మంచి అక్షయం, చెడ్డగా చూస్తే చెడ్డ అక్షయం. మంచిగా మాట్లాడితే మంచి అక్షయం, చెడ్డగా మాట్లాడితే చెడ్డ అక్షయం. మీ మీ వివేచనానికి వదిలేస్తా ఉన్నాను. నేను ధర్మంగా బతకాలని అనుకుంటా ఉన్నాను. ఏదైనా సన్నగా పొరపాటు అంటే సన్నగా అంటే తెలిసి తెలియకుండా నేను మాట్లాడింటే ఒక తండ్రిని బిడ్డ ఎట్లా క్షమిస్తాడు, అర్థాత్ ఒక బిడ్డను ఒక తండ్రి ఎట్లా క్షమిస్తాడు? ఈ మాదిరి పట్టు విడుపులు అనేది ఉంటుంది. పెద్ద పెద్ద స్వామీజీలే అబద్ధాలు చెప్పి సూట్ కేసులు మోసుకుంటుంటే, పెద్ద పెద్ద స్వామీజీలే దేశద్రోహం కార్యక్రమాల్లో ఉత్తర పాలుపంచుకుంటే, పెద్ద పెద్ద స్వామీజీలే జైలుకు పోయి కోర్టు లోపల తిరుగుతుంటే, పెద్ద పెద్ద స్వామీజీలే ఆసుపత్రులకు పోయి మందులు తీసుకుని చనిపోతూ ఉంటే అర్థమైన ఎవరిని మనం నమ్మాలి అని చెప్పి జనాలు పిచ్చికి పోయి జుట్టు పీక్కుంటా ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో నాకు కూడా అదే వచ్చి జుట్టు పీక్కుని నా ఎంతకు నేను సాధన చేసి నా పెద్దలు, నా తల్లిదండ్రులు, మా తాత ముత్తాతలు మా జేజి నాయన జేజమ్మలు మాకు ఏమి దారి చూపించారంటే హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా అని చెప్పి తపస్సు చేయమన్నారు. కాశీలో చచ్చిపోమన్నారు. చచ్చిపో చచ్చిపోయేదానికే కాశీ కాదు, కాశీలో పోయి చనిపోతే మళ్ళీ మోక్షం వస్తుందని తెలిసి తెలియకుండా పాపాలు చేస్తే కాశీలో పాపరాశిని కరిగిచ్చేస్తాడు పరమేశ్వరుడిని, గంగామాతని. దయచేసి నేను ఎక్కువగా మాట్లాడితే మన్నించగలరు. అర్థమైన అందరినీ నేను క్షమాపణలు అడగను, నేను క్షమించేటువంటి క్షమించమని అడిగేటువంటి తప్పు నేను చెయ్యను. కానీ అందరికీ కూడా ఉండేటువంటి బాధను చెప్పుకునేటువంటి ఒక అధికారాలు ఉంటాయి కదా. అరే ఆశీర్వాదం చేయడమే కాదురా, పెద్దవాళ్ళు వచ్చి ఆశీర్వాదం చేస్తామంటే ఖండితంగా మేము వాళ్ళ పాద పాద పూజ చేసి వాళ్ళ పాదాల దగ్గర పడుకుంటాం. అంటే మా శరీరాన్ని పూర్తిగా భూమి మీద మట్టిలో పెట్టేసి వాళ్ళ పాదాలు మేము పూజ చేస్తాం. కానీ అటువంటి గురువులు నాకు ఇంతవరకు ఎవరు కానీ ఫలమంత్రాక్షతలు ఇస్తాం రారా నాయనా, ఎందుకు నువ్వు వరుస్తావు, మేము పది మందిలో నన్ను కలుపుకోవడం లేదు. చిన్నప్పుడు నీకేమి గతి లేదన్నారు, పెరుగుతూ పెరుగుతూ నీకు విద్య లేదన్నారు, ఇప్పుడు అసలు నీకు బుద్ధే లేదంటే అర్థమైన ఇది దుర్మార్గపు బుద్ధి ఉంటుంది. కానీ ప్రతి గడ్డి పొరక కూడా బ్రహ్మాస్త్రం అయిపోతుందని చెప్పి తెలుసుకోగలరు. విష్ణు సహస్రనామం గురించి విష్ణు సహస్రనామం రేపు వినిపిస్తాను, దయచేసి మన్నించండి. అంటే రేపు వినిపిస్తానంటే ఇంకో రెండు మూడు రోజుల్లో మీకు ఎపిసోడ్ వచ్చేస్తుంది. ఇది ఒకటో ఎపిసోడ్ విష్ణు దీపాన్ని గురించి, ఏమి డౌట్ లేదు. లక్షణంగా అనుభవించండి. అంటే మీరు ఏం చేస్తే మంచి, ఏం చేస్తే చెడ్డ అని మీకు చెప్పేసిన. కానీ ఎవరిని కించెత్తపరచడం కాదు, దీన్ని గుర్తు పెట్టుకోవాలి. ఎవరిని కించెత్తపరచడం కాదు, కించెత్త భావన లేకుండా ఉత్తమమైన భావనలో అందరూ ఉండాలి. డబ్బులు ఉండేది కాదు, గన్మ్యాన్లు ఉండేది కాదు, గవర్నమెంట్ ఉండేది కాదు, రౌడీజం రాజకీయం మొత్తం మీ చుట్టూరు ఉండేది కాదు. గురుబలం అంటే గోచిగుడ్డ ఉండినా లేకుండా పైన వాణ్ణి పిలిచి ఫలమంత్రాక్షతలిచ్చి ఆశీర్వాదం చేయాలి. వాడు భూత ప్రేత పిశాచమో, వాడు ఏ రాక్షసుడు అని చెప్పి భయపడేటువంటి గురువులు దీని గురించి ఆలోచన చేయకూడదు. ఎందుకంటే నేను ఆలోచన చేయలేదు. పరమేశ్వరుడు అందరిలో సమానంగా ఉన్నాడని శాస్త్రాలు చెప్పింది, వేదాలు చెప్పింది, ఉపనిషత్తులు చెప్పింది. ఈశ్వరస్య సర్వభూతానాం, ఆ వాక్యాన్ని నేను గుడ్డిగా నమ్మినాను అనుకోండి, అథవా కండ్లుండి నమ్మినాను అనుకోండి, మీ ఇష్టానికి వదిలేస్తా ఉన్నాను నాయన. భిక్షాపాత్ర number nine three four three seven nine seven three three nine number nine three four three seven nine seven three three nine నంబర్కి భిక్షం పెట్టగలరు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా అని అనగలరు. ఈశ్వరుడు మీ కోరికలు తీర్చగలడు. విష్ణు దీపాన్ని గురించి మీకు చెప్పేశాను. మీ మీ గతి కలిగిన రీతిలో రెండు దీపాలు, ఒకటి జ్ఞానజ్యోతి, ఒకటి ప్రాణజ్యోతి అని చెప్పి అర్థమైన ప్రతి ఏకాదశి ద్వాదశి త్రయోదశిలో చాలా గొప్పగా ఉంటుంది. అది కాశీలో పెడితే చాలా గొప్పగా ఉంటుంది. మీరు ఎక్కడైనా పెట్టుకోండి, మళ్ళీ ప్రశ్నలకు తావులేదు. కానీ ప్రత్యేకించి మూడు రోజులు మీరు కాశీలో ఉంటే అది ఏ ఏకాదశి ద్వాదశి త్రయోదశి కావచ్చు. ఏకాదశి ద్వాదశి త్రయోదశి రోజులు రెండు దీపాలుగా మీరు పెట్టగలిగితే ఈశ్వరుడు మీకు విష్ణు దీప ఫలితాన్ని ఇస్తూ ఆయుస్సును ఆరోగ్యాన్ని బుద్ధిని ఇస్తాడని చెప్పి ఇది ఏ గ్రంథంలో ఉంది అని అనుకోవద్దండి. దీపజ్యోతి, కాశీనే దీపం, కాశీనే జ్యోతి, ఇది తెలుసుకోగలరు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. ప్రపంచానికి ప్రపంచానికి వెలుగునిచ్చి జ్ఞానాన్నిచ్చి ఆయుస్సునిచ్చి బుద్ధినిచ్చేటువంటి శక్తి ఒక కాశీకి మాత్రమే ఉంది. రెండోది కాశీ పుట్టుకురాలేదు. కాశీలు దండిగా ఉన్నాయి కానీ ఆ కాశీ వారణాసి. శుభం భూయాత్ నాయనారా.
భిక్షం పెట్టే భిక్షాపాత్ర నెంబర్ చెప్పాను కదా, nine three four three seven nine seven three three nine నెంబర్కి భిక్షం పెట్టండి. కాశీకి అందరికీ కూడా ఆదరణ సుస్వాగతం. కామాక్ష కొల్వా వినాయక్ కామాక్ష లేఅవుట్ వారణాసిలో మేముంటాం. భారద్వాజ కుటీరం మంది. నా దగ్గర ఉండడానికి జాగా లేదు, కానీ భోజనాలు పెడతాను, ఆశీర్వాదాలు ఇస్తాను, రుద్రాక్షలు ఇస్తాను, విభూతి ఇస్తాను. గంగ, హిమాలయాల్లో ఉండేటువంటి గంగ అంటే దాదాపు మేము ఎక్కడెక్కడ తపస్సు చేస్తామో ఒక ఐదు జాగాల పంచగంగలు అని చెప్పి క్యాన్లో తెచ్చి పెట్టుకుంటాం. అందరికీ కూడా పంచగంగలు విడివిడిగా ఇమ్మంటే ఇస్తాం, కలిపి ఇమ్మంటే కూడా ఇస్తాం. అర్థమైన హరహర మహాదేవ అంటే క్యాన్లో ఎత్తుకోవడానికి చిన్న బాటల్లోకి ఇస్తాం, తీర్థంగా మాత్రమే ఇవ్వగలుగుతాం. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. శుభోదయం.